నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో ఒక్కోసారి అవకాశాలు వెతుక్కుంటూ వస్తుంటాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరిలో పోటీ చేసే అవకాశం ఒక మహిళకు దక్కింది. కదిరి సీటు TDP నేత కందికుంట ప్రసాద్కి ఇస్తారని అంతా భావించిన ఆయన భార్య కందికుంట యశోదాదేవికి కేటాయించారు TDP అధినేత chandrababu naidu. TDP అభ్యర్థి కందికుంట యశోదాదేవి డిగ్రీ చదివారు. బీసీ చేనేత వర్గానికి చెందిన ఆమె వయస్సు 56 ఏళ్లు. చాలా కాలంగా భర్త కందికుంట ప్రసాద్తో పాటు యశోదాదేవి రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. 2003లో కందికుంట నారాయణమ్మ ట్రస్టు ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టారు. 2019లో భర్త తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈసారి కూటమి ఓట్లు కూడా కలిసి వచ్చి కదిరిలో TDP విజయం సాధిస్తుందని అంటున్నారు. ఎన్నికల్లో అభ్యర్థుల ప్రకటనకు ముందే కందికుంట వెంకటప్రసాద్ సతీమణి యశోదమ్మ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల్ని ఆప్యాయంగా పలకరిస్తూ సూపర్ 6 పథకాల గురించి తెలియజేశారు. ఈ పథకాల వల్ల అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. ఎన్నికల్లో TDP ని గెలిపించాలని ఆమె కోరారు. కదిరి TDP అభ్యర్థి కందికుంట యశోదాదేవి మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ TDP అధిష్టానం కందికుంట యశోదాదేవికి ఇవ్వడంతో నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. టికెట్ కోసం ఎంతో మంది క్యూలో ఉన్న TDP కోసం పనిచేస్తున్న కందికుంట కుటుంబం వైపే పార్టీ అధినేత చంద్రబాబు మగ్గు చూపారు. మార్పుల్లో భాగంగా కందికుంట భార్య యశోదాదేవికి టికెట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు చంద్రబాబు. కందికుంట వెంకట ప్రసాద్ కదిరి నియోజకవర్గ TDP నేతల్లో ముఖ్యులు, నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నారు. 2009 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎన్పి కుంటలో సోలార్ పవర్ ప్లాంట్, నియోజకవర్గంలో తాగునీటి సమస్యలు తీర్చి కదిరి నియోజకవర్గంలో తనదైన గుర్తింపు పొందారు. 2019 శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి అధికార వైసీపీ Congress పార్టీ అభ్యర్థి అయిన పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఈసారి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని కాదని ముక్బల్ అహ్మద్కి కదిరి సీట్ ఇచ్చారు జగన్. కందికుంట ప్రసాద్ TDP తోనే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. కందికుంట 2014లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోవడం, 2019 ఎన్నికల్లోనూ మరోసారి ఓడినా నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. 4 సార్లు ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిచింది ఒకసారైనా కందికుంటకు మంచి క్రేజ్ ఉంది. 2004లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన కందికుంటకు 39,166 ఓట్లు వచ్చాయి. Congress నుంచి పోటీ చేసిన జొన్న రామయ్య గెలిచారు. కట్ చేస్తే 2009లో మళ్లీ కొత్త ప్రత్యర్థులతోనే కందికుంట తలపడ్డారు. ఆ ఎన్నికల్లో కందికుంట 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో రాష్ట్రం విడిపోయాక ఏపీలో TDP అధికారంలోకి వచ్చినా కదిరిలో కందికుంట కేవలం 700 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. 2019లో పార్టీ ఓడిపోయాక చాలామంది కీలక నేతలు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయినా కందికుంట మాత్రం పార్టీని అంటిపెట్టుకుని ఉండిపోయారు. ఈసారి కదిరి ప్రజలు TDP కి పట్టం కడతారని అంటున్నారు. తన విజయంపై యశోదాదేవి చాలా ధీమాగా ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.